ప్రేస్ లార్డ్. మీ అందరూ బాగున్నారు కదండి. ఈరోజు ఒక షార్ట్ మెసేజ్గా మీ ముందు రావడానికి నేను ఆశపడుతున్నాను. The book of Ruth గ్రంథం రెండు పన్నెండు నేను చదువుతున్న గమనించాను. ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చును అని ఆమెకు ఉత్తరం ఇచ్చింది. ప్రియ దేవుని బిడ్డలారా, మన బైబిల్లో రూత్ గురించి మనం చూస్తే రూతు తన చిన్న వయసు సమస్తాన్ని కోల్పోద్ది, తన హస్బెండ్ కోల్పోద్ది, కేవలం అత్త మిగులుతుంది అన్నమాట. రూతు ఒక రెండు ఆప్షన్స్ ఉన్నాయి, ఆ మోయాబులో ఉండాలా లేకపోతే బెత్లెహేంకి రావాలా అత్తతో పాటు. కానీ రూతు ఒక మంచి నిర్ణయం తీసుకుంది, అత్తతో పాటు బెత్లెహేంకి వచ్చింది. బెత్లెహేం అంటే దేవుని గృహానికి వచ్చింది. తద్వారా రూతు గొప్ప బహుమానం పొందింది. ఎందుకంటే రూతు రాగానే రూతు బోయాజు చేసుకుంది. రూతు జీవితంలో బోయ ద్వారా ఆయన ఓబేదు పుడతాడు, ఓబేదు ద్వారా యెషై, యెషై ద్వారా దావీదు, దావీదు ద్వారా ప్రభువైన యేసుక్రీస్తు, రూసు మన ప్రభువైన యేసు దావీదు వంశంలో వస్తాడు. కానీ రూతు గొప్ప బహుమానం పొందుకోండి, దావీదు వంశంలోకి వచ్చింది, మన యేసుక్రీస్తు వంశాలకు రూతు వచ్చింది. దాని బిడ్డలారా, మీరు కూడా రూతు గొప్ప బహుమానం పొందుకుంది కదా, మీరు కూడా మీ మీ జీవిత సమస్యను కోల్పోయారు. ప్రభువైన యేసుక్రీస్తు సన్నిధికి రండి, ఆయన వెంబడించండి. ఆయన ప్రభువైన యేసుక్రీస్తు నీవు కోల్పోయిన సమస్య మీరు దయచేసి మీ జీవితాలు గొప్ప బహుమానం ఇచ్చును గాక. దేవుడి ఈ వాగ్దానం మీ జీవితం నెరవేర్చును గాక. ఆమేన్.